చాలా సాధారణంగా మనం ఒక వ్యక్తి కుటుంబంలో తప్పు చేస్తుంటే కనుక మా ఇంట చెడ పుట్టాడు అంటారు. అంటే కుటుంబాలకి చెడ్డ పేరు తెచ్చేటటువంటి వ్యక్తిని ఆ రకంగా చెప్పడం అనేటటువంటిది మనకు ఆనవాయితీగా కనిపిస్తూ ఉంటుంది. ఫ్యామిలీ ఎంపైర్స్ అంటే కుటుంబాలు ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని, వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నప్పుడు దాని ప్రతిష్టను కాపాడుకోవడానికి కుటుంబంలో అందరూ కూడా చాలా కృషి చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ప్రతిష్ట దెబ్బతింటే కనుక కేవలం కుటుంబ ప్రతిష్టే కాకుండా భవిష్యత్తులో ఆ వ్యాపార సంస్థకి వచ్చేటటువంటి నష్టాలు, తర్వాత తరాలకి తమ వారసత్వ సంపదని అందించలేకపోవడము, వారసత్వపరమైనటువంటి పరిశ్రమలను అందించలేకపోవడము, వీటన్నిటి వల్ల చాలా వరకు కాపాడుకోవడానికి ప్రతిష్టని ప్రయత్నిస్తూ ఉంటారు. మనకు తెలుసు, టాటాలు కావచ్చు, బిర్లాలు కావచ్చు, కొన్ని తరాలుగా, 4-5 తరాలుగా వాళ్ళు ఆ ఫ్యామిలీ ఎంపైర్ని కాపాడుకుంటూ కార్పొరేట్లో ప్రవేశించినప్పటికీ ఆ విలువల్ని కాపాడుకుంటూ ఆ విలువలతోటి ఆ సంస్థ యొక్క విశ్వసనీయతని ప్రజల్లో పెంచుకుంటూ ఆ సంస్థ పెడుతుంది ఏదన్నా అనగానే ఆ బ్రాండ్కు ఉండేటటువంటి ఇమేజ్ కానీ వీటన్నిటిని కాపాడుకుంటూ వస్తుంటారు. ఇక తాజాగా గొప్ప అంటే ప్రపంచంలోనే పెద్ద కోటీశ్వరుల్లో ఒక్కడిగా మారినటువంటి అంబానీల ఫ్యామిలీ గురించి మన దేశం అంతా తెలుసు. ఎందుకంటే కేవలము అతి తక్కువ కాలంలో 1970 చివరిలో మాత్రమే ధీరుభాయ్ అంబానీ వ్యాపారాన్ని మొదలుపెట్టి, అంతకుముందు అయితే ఆయన పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టే పనిచేస్తూ అక్కడి నుంచి కష్టపడి వ్యాపారాన్ని విస్తరించుకుంటూ ఒక 3-4 దశాబ్దాల లోపులోనే ఒక మహాసామ్రాజ్యాన్ని ధీరుభాయ్ అంబానీ నిర్మించాడు. నిర్మించిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత 2005 ఆ ప్రాంతాల్లో తర్వాత ఈ సామ్రాజ్యాన్ని అప్పటికే కొన్ని లక్షల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని ఇద్దరు కొడుకులు ఉండడంతో ముఖేష్ అంబానీకి, అనిల్ అంబానీకి సమానంగా ఆ సంపదని, ఆ పరిశ్రమల కంపెనీలను కూడా విభజించి వాళ్ళ అమ్మ అంటే ఇప్పుడు mukesh ambani, anil ambani యొక్క వాళ్ళ మదరు కోకిలాబెన్ ఆధ్వర్యంలో మొత్తం కూడా విభజించి ఇచ్చారు. నిజానికి చిన్నవాడైనటువంటి అనిల్ అంబానీకే ఎక్కువ అంటే పెట్రోకెమికల్స్కి సంబంధించి, ఇంధన రంగానికి సంబంధించి, తర్వాత చూస్తే కనుక టెక్నాలజీకి సంబంధించి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ముఖ్యంగా వస్తున్నటువంటి సాఫ్ట్వేర్కి సంబంధించి కానీ, లేదంటే ఈ మన మొబైల్కి సంబంధించిన టెక్నాలజీకి సంబంధించిన కంపెనీలు కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున ఈయనకి వచ్చినాయి. అదే సమయంలో mukesh ambani కూడా ఆ తరహాలోనే వచ్చినాయి. కానీ ఈ 20 ఏళ్ల కాలంలోని mukesh ambani ప్రపంచంలోనే పెద్ద కోటీశ్వరుడిగా మారిపోతే, ఇప్పుడు anil ambani ఒక ఆర్థిక నేరగాడిగా 17,000 కోట్ల రూపాయల ఫ్రాడ్, అంటే ఆర్థిక అవకతవకలు, నిధుల మళ్లింపుకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఒక దోషిగా నిలిచిపోయాడు. ఇది నిజానికి ఈ అంబానీల కుటుంబం, అంబానీల ఫ్యామిలీ అనగానే ప్రజల్లో ఉండేటటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి పేరుకి ఒక మచ్చగా చెప్పాల్సి ఉంటుంది. తాజాగా ఆయన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 3,000 కోట్ల రూపాయలు, అంటే ఎస్ బ్యాంక్ నుంచి 2017-19లో రుణం రూపంలో తీసుకున్నటువంటి 3,000 కోట్ల రూపాయల మొత్తాన్ని anil ambani వేరేగా దారి మళ్లించి వేరే రూట్లోకి మళ్లించి దాన్ని ఏం చేశాడనేది తెలియనటువంటి పరిస్థితిలో ఈ 3,000 కోట్లకు సంబంధించి ఏంటంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు నోటీసులు జారీ చేసింది. తర్వాత ముఖ్యంగా ఇతను విదేశాలు, అంటే ఒక దొంగ ఎలాగైతే పారిపోతాడో ఆర్థిక నేరస్తుడిగా పారిపోతే మళ్ళీ దేశానికి రాడేమో అన్నట్టుగా లుకౌట్ నోటీస్ జారీ చేసి విదేశాలు వెళ్లకుండా కట్టడి చేయడం, అంటే అన్ని విమానాశ్రయాల్లోనే ఎక్కడన్నా కానీ ఈయన బయటకు వెళ్ళడానికి లేకుండా నిఘా వేయడం అనేటటువంటిది లుకౌట్ నోటీస్ సైతం ఈయన మీద జారీ అయింది. ఓవరాల్గా చూస్తే కనుక ఇతని యొక్క ధోరణి కానీ అసలు పారిశ్రామిక సంస్థలు భారతదేశంలో బ్యాంకులకి ఎన్ని రకాలుగా మభ్యపెడుతున్నాయనే దానికి ఒక కేస్ స్టడీగా బ్యాంకుల్ని, ప్రజల నమ్మకాన్ని ఎంత సమర్థంగా వాడుకోవచ్చు, వాడుకుని ఎంత పెద్ద ఎత్తుకు ఎదగొచ్చు అనే దానికి mukesh ambani ఒక నిదర్శనంగా నిలుస్తుంటే, ఆ 20 ఏళ్ళలో అతను అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటే బ్యాంకులను కానీ ప్రజల విశ్వాసాన్ని కానీ ఎలా కోల్పోవచ్చు, బ్యాంకు నిధుల్ని ఎలా దుర్వినియోగం చేయొచ్చు, ఫ్రాడ్స్ చేయొచ్చు, మోసాలు చేయొచ్చు అనే దానికి anil ambani ఒక నిదర్శనగా నిలుస్తున్నాడు. anil ambani చూస్తే కనుక 10,000 కోట్లు, అంటే reliance ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటూ ఒక 10,000 కోట్ల రూపాయలని దారి మళ్లించడం ఒక కేసు అయితే, మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించినటువంటి డైవర్షన్స్, క్విడ్ ప్రోకో అంటే ఇచ్చిపుచ్చుకోవడం అంటూ అక్రమాలకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించి 2,850 కోట్లు. తర్వాత కెనరా బ్యాంక్కి సంబంధించి ఉద్యోగులకి లంచాలు ఇచ్చి కమిషన్లు తీసుకుని మళ్ళీ రుణాలు మంజూరు చేయించుకున్నటువంటి ఒక 1,500 కోట్లు. మొత్తంగా ఇవన్నీ కూడా anil ambani వ్యవహారాలు, anil ambani యొక్క కార్పొరేట్ సంస్థను నడిపిన తీరు మొత్తం కూడా అవకతవకలమై ఇంకా అస్తవ్యస్తంగా బ్యాంకుల ఉద్యోగులకు లంచాలు ఇచ్చి రుణాలు మంజూరు చేయించుకోవడము, మంజూరైనటువంటి రుణాల్ని దారి మళ్లించి చెప్పినటువంటి ప్రాజెక్టు కాకుండా దారి మళ్లించి విదేశాలకు తరలించడము, సొంత అవసరాలకు వాడుకోవడం, ఇలా రకరకాల రూపంలో మొత్తం ఒక పెద్ద ఆర్థిక నేరగాడుగా anil ambani ఇప్పుడు సమాజం ముందుకి నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజానికి మన న్యాయ వ్యవస్థలు కానీ విచారణ సంస్థలు కానీ పకడ్బందీగా పటిష్టంగా వ్యవహరిస్తే ఈయనకి శిక్ష పడటం అనేది ఖాయమే. కానీ మనకి జ్యుడిషియల్గా ఉండేటటువంటి లోపాలు కానీ, సుదీర్ఘకాలం ప్రక్రియ కొనసాగడం కానీ, లేదంటే తప్పించుకునేటటువంటి ధోరణులు కానీ మార్గాలు కానీ ఎక్కువగా ఉండడం వల్ల ఇతను మరికొంతకాలం పాటు కూడా ఈ అక్రమాలు చేసేందుకు అవకాశం ఉంది. ఈ గడిచిన 10 ఏళ్లుగా కూడా ఈ anil ambani ఆర్థిక వ్యవహారాలు అనేటటువంటి దాని మీద అనేక ఆరోపణలు వస్తున్నప్పటికీ బ్యాంకులు మాత్రం విపరీతంగా, నిజానికి బ్యాంకుల్లో ఉండేటటువంటిది కేంద్ర ప్రభుత్వ సంస్థల యొక్క నిధులు, అదే సమయంలో ప్రజలు డిపాజిట్ల రూపంలో దాచుకున్నటువంటి నిధులు, వీటన్నిటిని కూడా anil ambani లాంటి ఫ్రాడ్స్టర్స్ అంటే మోసగాళ్ళకి అప్పచెప్పుతూ బ్యాంకులు దీని మీద ఉదాసీనంగా నిర్లక్ష్యంగా ఉండడము, అక్రమాలకు పాల్పడడం. నిజానికి అనిల్ అంబానీది ఒక వ్యక్తిగతమైనటువంటి కేసుగానే కాకుండా బ్యాంకులు ఇతని సంస్థ పట్ల ఇంత బ్యాడ్ రికార్డు, ట్రాక్ రికార్డు ఉన్నా ఎందుకు ఇచ్చారు అనేదాన్ని బ్యాంకుల యొక్క విశ్వసనీయత, బ్యాంకింగ్ వ్యవస్థ మీద కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరాన్ని ఈ anil ambani కేసు మనకి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఖచ్చితంగా బ్యాంకింగ్ వ్యవస్థలో కూడా లోపాలు ఉండడం వల్లే ఇలాంటి కార్పొరేట్ అక్రమార్కులు, ఫ్రాడ్స్టర్స్ విచ్చలవిడిగా పెరిగిపోవడానికి కారణమవుతుంది. దానివల్ల ఒక విశ్వసనీయత అంటే ఫ్యామిలీ ఎంపైర్స్ నిజానికి తమను తాము కాపాడుకుంటూ వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటున్నటువంటి కొన్ని ఫ్యామిలీ ఎంపైర్స్ ఉంటాయి. వాళ్ళు కొన్ని విలువలను పాటిస్తూ ఉంటారు. వాళ్ళను కూడా ప్రజలు నమ్మలేనటువంటి పరిస్థితికి ఈ anil ambani లాంటి మోసగాళ్ళు ఒక కారణంగా నిలుస్తున్నారనే చెప్పాల్సి ఉంటుంది. ప్రభుత్వ వర్గాల నుంచి కూడా వీళ్ళకి కొంత మద్దతు రావడం అనేటటువంటిది ఒక విచారకరమైన పరిణామం. ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీకి ఉండేటటువంటి బ్యాక్గ్రౌండు, వీళ్ళకు ఉండేటటువంటి అంతేకాకుండా వీళ్ళు చేపడతామని చెప్తున్నటువంటి ప్రాజెక్టుల యొక్క ఉద్దేశాలు, వీటన్నిటిని చూసుకుంటూ ప్రధానమంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ వాళ్ళ పక్కన కూర్చుని ఫోటోలు తీసుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండడం వల్ల వాళ్ళు ఆ ముసుగు వేయగలుగుతున్నారు. ఈ ముసుగు వేయకుండా ఉండాలంటే వీళ్ళని జైళ్లలో పెట్టడము, విచారణ పకడ్బందీగా జరపడము, వీళ్ళకి అప్పులు ఇచ్చినటువంటి బ్యాంకులు ఏ కోణంలో అప్పు ఇచ్చాయనే దాని మీద విచారణ జరపడము, తద్వారా భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా జాగ్రత్త పడడం అనేది చాలా అవసరంగా కనిపిస్తుంది.